హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా? ఈరోజైతే నేను మీ అందరితో పాటు బుధవారం రోజు వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. టైం వచ్చేసి ఉదయాన్నే పది అవుతుందనమాట. ఈరోజు కొంచెం లేట్ అయింది. పిల్లలు స్కూల్కి వెళ్ళగానే తర్వాత కొన్ని పనులు ఉన్నాయి, అవన్నీ చక్కబెట్టుకొని ఇంకా స్నానం చేసి అయితే వచ్చానండి. ఇంకా పూజ అయితే చేసుకోవాలి. పూజ అయితే నేను చేయట్లేదు, సురేష్ గారు అయితే చేస్తున్నారు. ఎందుకంటే నాకు వంట పని ఉంది, దాంతోపాటు ఇంకొంచెం ఎక్స్ట్రా పనులు అయితే ఉన్నాయన్నమాట. దానివల్ల స్నానం చేసి రాగానే నీట్గా జడాది వేసేసి బొట్టు పెట్టుకుందామని చెప్పేసి దేవుడి రూమ్లోకి అయితే వచ్చానండి.
బొట్టుని
స్నానం చేయగానే ఎవరైనా కానీ దేవుడి రూమ్లోకి వచ్చి దేవుడి ముఖం చూసి దండం పెట్టుకొని బొట్టు పెట్టుకుంటే చాలా మంచిదంట కదా. అందుకని నేనైతే స్నానం చేసిన వెంటనే ఉదయం కానీ సాయంత్రం కానీ దేవుడి ముందుకు వెళ్ళిపోయి అక్కడ బొట్టు పెట్టుకుంటాను, కుంకుమ. దాని తర్వాత అయితే మిగిలిన పనులు అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా సురేష్ గారు కూడా స్నానానికి వెళ్ళి ఉన్నారండి, తను కూడా వచ్చేస్తారనమాట. తను వచ్చేలోపు నేను ముందు స్నానం అయిపోయింది కాబట్టి పువ్వులు కోసిస్తాను, పూజ కొంచెం తొందరగా అయిపోతుంది. దాని తర్వాత అయితే పిల్లల కోసం నేను లంచ్ ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను అనమాట.
ఈరోజు కొంచెం
పనులు కొంచెం తొందరగా పూర్తి చేయాలని అయితే అనుకుంటున్నానండి. దానివల్ల అయితే చకచకా పనులు అయితే చేసుకుంటున్నాను. ఎందుకంటే వర్క్స్ కూడా ఉన్నాయి. ఒక మిషనే రన్నింగ్లో ఉంది, ఇంకొక మిషన్ మీద అయితే కొత్తగా వర్క్ ఏం పెట్టలేదు. ఇంకా సరే కొంచెం పని అది చేసేసుకొని లంచ్ ప్రిపరేషన్ చేసిన తర్వాత ఒకేసారి వెళ్దామని చెప్పేసి ఇంకా ఇంకో మిషన్ మీద అయితే పెట్టలేదు. నైట్ కొంచెం పెండింగ్ వర్క్ ఉంటే అదైతే ఒక మిషన్ మీద రన్ అవుతుందన్నమాట. సో చాలామంది మొన్న ఒక వీడియోలో నేను కుంకుమ పెట్టుకున్నాను కదండి, అప్పుడు అడిగారనమాట, అనిత నువ్వు పెట్టుకుంది ఏంటి గ్రీన్ కలర్లోదే అని చెప్పేసి. దీన్ని చాలామంది మన సైడు కుబేరు కుంకుమ అంటారండి. బట్ నేను చేతిలో పట్టుకునింది అండ్ నేను మొన్న పెట్టుకునింది అరుణాచలం వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను అనమాట. నేను పెట్టుకునేదైతే అమ్మవారి కుంకుమ అండి, కానీ దీన్నే కొంతమంది కుబేరు కుంకుమ అంటూ ఉంటారు. అవి ఇవి డిఫరెంట్ ఏమో నాకు తెలీదు. సో నేను అక్కడ గ్రామదేవత ఉంటారనమాట అరుణాచలంలో. ఆ గ్రామదేవత గుడికి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. మెయిన్ ఇంకొకటి వచ్చేసి కుబేరు కుంకుమ, ఇదైతే మా వదిన ఇచ్చారు, తన దగ్గర ఉందని చెప్పేసి. ఇక్కడ కూడా మనకి దొరుకుతాయండి. నాకు చాలా ఇష్టం అనమాట ఈ కుంకుమ తీసుకోవాలి అని. కాకపోతే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అక్కడి నుంచి తెచ్చుకొని పెట్టుకుంటే ఆ విశేషం అనేది బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి నేను అరుణాచలం వెళ్ళినప్పుడే తీసుకున్నాను. ఒక మూడో ఏమో తీసుకున్నానండి. కొన్ని అయితే కొంతమంది కంటే ప్రసాదంతో పాటు పంచిపెట్టాను, ఇంకొకటి నేనైతే ఉంచుకున్నాను అనమాట. ఇంకా ఇంకొకటి వచ్చేసి వదిన అయితే ఇచ్చారు కుబేరు కుంకుమ. అది ఇది రెండు ఒకటో కాదో తెలియదు. నేను పెట్టుకునేదైతే మంచి గ్రీన్ ఉంటుంది అనమాట, డార్క్ గ్రీన్ ఉంటుంది.
డార్క్
అండ్ కుబేర్ కుంకుమ వచ్చేసి కొంచెం పాచి గ్రీన్ అయితే ఉంటుంది అనమాట. ఆ రెండింటికి డిఫరెన్స్ అది. రెండు కూడా ఇంచుమించు ఒకేలాగా అంటూ ఉంటారు, నాకైతే తెలియదు. కానీ కుబేర్ కుంకుమ మీద అయితే కుబేర్ కుంకుమ అని రాసింది. అండ్ పచ్చియమ్మన్ టెంపుల్ దగ్గర తెచ్చుకునిందేమో దాని మీద ఏదో తమిళ్లో రాసింది, తమిళ్ వాళ్ళ సైడ్ వాళ్ళది కాబట్టి. నెక్స్ట్ అయితే ఇంక నేను పువ్వులు అయితే కోస్తున్నానండి. పువ్వులు రీసెంట్ టైమ్స్లో కొంచెం తగ్గాయి, అయినా కానీ పర్లేదు. మా పూజకి ఎంతవరకు అయితే కావాలో అంతవరకు దేవుడి రూమ్ నిండుగా అయితే పువ్వులు అయితే వస్తూ ఉంటాయండి. ఇంకా కింద కూడా వైట్ ఉన్నాయి, అలాగే బేబీ పింక్ ఫ్లవర్స్ ఉన్నాయి. అండ్ ఇటువైపు కూడా ఇంకో చెట్టు ఉంది. వర్షాలు పడితే ఇంకొన్ని చెట్లు అయితే వేస్తాను. మందారాలు అయితే ఇంకా సరిపోతాయి, కానీ కొన్ని చామంతులు అలాంటివి సీజన్ అయితే వస్తుంది కదా ఇంక మనకి వర్షాలు పడితే, అవి ముందుగానే నాటుకున్నామంటే బాగుంటుంది. అండ్ ఇక్కడ కొంచెం క్లీన్ కూడా చేసుకోవాలండి. గోంగూర అయితే మరీ దట్టంగా పెరిగిపోతూ ఉంది.
పాములు అయితే వస్తున్నాయి, అక్కడక్కడే కనిపిస్తున్నాయి అంటున్నారు. సో నీట్గా క్లీన్ చేసుకోవాలి.
మనకైతే
ఇప్పటి వరకు ఒక పాము కూడా ఏం కనిపించలేదండి. కాకపోతే సురేష్ గారు అట్ట బండి మీద వెళ్ళినప్పుడు మన ఇంటి దగ్గర మన ఇంటి ముందు అయితే నీట్గా ఉంటుంది, కానీ ఫస్ట్ స్టార్టింగ్లో అయితే కొంచెం చెట్లు అవి ఉండటం వల్ల అక్కడ చీక్ ఎక్కువగా ఉంటుంది అనమాట. సో దానివల్ల అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి రోడ్లో వచ్చేటప్పుడు. అయినా కానీ మన దగ్గర కూడా ఈ మొక్కలు అవి ఉన్నాయనుకోండి వచ్చేస్తాయి కదా, అందుకని కొంచెం ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకుంటే బాగుంటుంది. ఈ గోంగూర చెట్లు ఏంటంటే చాలా పెద్దగా అయిపోవడం వల్ల వాటి కింద కొంచెం ఎక్కువ గుబురుగా ఉంటుంది. ఆకులు ఎప్పటికప్పుడు కోసేసుకుంటూ కింద కొమ్మలు తీసేసాము అంటే పైన మనకి బాగుంటుంది, కింద నీట్గా. పువ్వులు అయితే కోసేసానండి. తర్వాత ఇంకా అక్కడ పెట్టేసి ఇంకా నా పనులు అయితే స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఇంకా సురేష్ గారు కూడా స్నానం చేసి అయితే వచ్చేసారు. ఇంక ఈలోపు తనైతే పూజ చేసుకుంటారనమాట. నేను టిఫిన్ కూడా ఏం తినలే, ఇంకా ఇంకా టిఫిన్ అయితే దోశలు వేసి పెట్టేద్దాము అని చెప్పేసి అయితే వెళ్ళాను. కాకపోతే కంప్లీట్గా అంతా కూడా ఏం వ్లాగ్ షూట్ చేయలేదులేండి, ఎప్పుడు ఉండేదే కదా హడావిడి అని చెప్పేసి. ఇంకా టిఫిన్ తినేసిన తర్వాత అన్నం అయితే పెడుతున్నానండి.
టైం మళ్ళీ
అయిపోతూ ఉంది, మళ్ళీ కరెంట్ ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు పోద్దో మధ్యలో అని చెప్పేసి కొంచెం ముందుగానే అన్నం అవి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకో. కూర అంటే పచ్చళ్ళు ఏదో ఒకటి ఉంటుంది, పెరుగన్నం అలా అయినా దద్దోజనం లాగా చేసి పెట్టేయచ్చు కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే రైస్ పెట్టేసుకుంటాను నేను. అన్నం కూడా వండొచ్చు, కాకపోతే అన్నీ హడావిడిగా అయిపోతూ ఉంటాయి. ఇంతకు ముందు అయితే హోటల్ వాళ్ళు తెలిసిన వాళ్ళు అయితే ఉండేవాళ్ళండి. అప్పుడైతే ఏదైనా కొంచెం ఇబ్బంది అలాంటి టైంలో అయితే బాగా హెల్ప్ అయ్యేది కొంచెము. అలా కాకపోతే ఇప్పుడు హోటల్ అయితే లేదనమాట. సో దానివల్ల కంపల్సరీ వండాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి ఈ సీజన్స్ టైంలో అయితే కనీసం తినడానికి కూడా టైం ఉండదండి. అలాంటి టైంలో కొంచెం హెల్ప్ అవుతుంది కదా. సీజన్స్ కాదు మామూలు టైంలో కూడాని వర్క్స్ మనకి ఎక్కువ ఉంటాయి కాబట్టి ఒక్కొక్కసారి ఏదైనా ఇబ్బంది అయినప్పుడు హెల్ప్ అవుతుంది అనమాట. బట్ ఇప్పుడు అది కూడా లేదు కాబట్టి కంపల్సరీ మన పనులు మనం ఉదయాన్నే కంప్లీట్ చేసేసుకున్నాం అనుకోండి ప్రశాంతంగా ఉంటుంది. టైంకి కొంచెం తినేసాము అంటే అండ్ పిల్లలకి కూడా క్యారేజ్ పంపించాలి కాబట్టి ఇంకా నేనైతే బియ్యం కడిగేసి వాటర్ అయితే పోసి పెడుతున్నానండి. సో నా పని ఎలా ఉంటుందంటే ఇప్పుడు వాటర్ వేస్తున్నానండి, ఏదో ఆలోచిస్తున్నాను అనమాట, మర్చిపోయాను ఎన్ని వాటర్ వేసానో ఏమో అని చెప్పి. సరే మళ్ళీ కొంచెం గుర్తు చేసుకొని అయితే వేసాను అనమాట. అలా జరుగుతూ ఉంటుంది. ఒక పనితో పాటు ఇంకొక పని చేస్తున్నప్పుడు మనకి ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ జరగడం అనేది కామన్. తర్వాత అయితే ఇంక బియ్యం పెట్టేసి, నేను ఎందుకో అండి అలవాట్లో మొన్న కూడా ఎవరో ఒకరు గమనించి అక్క నువ్వు డ్రెస్కి తుడిచేస్తావు కదా అన్నీ అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు వీడియో తీస్తున్నా కదా గుర్తొచ్చింది ఆ కామెంట్, ఈరోజు డ్రెస్కు తుడవకూడదు అనుకుంటున్నా అలవాట్లో ఏంటంటే టక్కని డ్రెస్కు తుడిచేసాను అనమాట. మళ్ళీ క్లాత్ తీసుకొని శుభ్రంగా తుడిచి రైస్ కుక్కర్ అయితే ఆన్ చేసేసాను, ఇంకా ఇబ్బంది లేదు. తర్వాత అయితే ఇంక వెంటనే ఈరోజు లంచ్లోకి పెరుగు పులుసు చేద్దాం అనుకుంటున్నానండి. రీసెంట్గా పిల్లలకి కొంచెం ఏంటంటే ఎగ్ అవి పెట్టాను అనమాట మొన్న మంగళవారం అలాగా, నిన్న కూడా ఇంకెందుకులే అని చెప్పేసి ఈరోజు పెరుగు పులుసు లాగా సింపుల్గా చేసేద్దాము. పప్పుచారు ఇవన్నీ కూడా రీసెంట్గా చేస్తూ ఉన్నా. ఎప్పటికప్పుడు సింపుల్గా చేసినా కానీ ఒకే రకం రిపీట్ చేయకుండా కొంచెం మారుస్తూ ఉండాలి అనుకుంటానండి. పెరుగు పులుసు కూడా పిల్లలు ఇష్టంగా తింటారు, అందుకని చెప్పేసి ఇంక పెరుగు పులుసు అయితే కొంచెం తొందరగా అయిపోతుంది. నాకు కూడా పని ఉంది కాబట్టి పెరుగు పులుసు చేద్దామని అయితే అనుకుంటున్నా. చేసే క్వాంటిటీ కూడా కొంచెం ఎక్స్ట్రా చేస్తున్నాను అనమాట, ఉంటుంది సాయంత్రానికి కూడా అని. అండ్ అందులోనూ ఈ పెరుగు పులుసు ఏంటంటే మరీ స్పైసీగా అలా ఏం ఉండదు కాబట్టి కొంచెం ఎక్స్ట్రాగానే కలుపుకొని అయితే తింటారనమాట. అండ్ ఇందులో కావాలంటే వడియాలు కానీ అప్పడాలు కానీ వేసుకొని తినచ్చు. కాకపోతే ఇందులో ఉన్న పెరుగు కాబట్టి మనకి ఉప్పు మిరపకాయలు కానీ అలాంటివి బాగుంటాయి అనమాట. స్పైసీగా ఏదన్నా ఉంటే తింటే నంచుకోవడానికి బాగుంటుంది. కాకపోతే ఒత్తిగా తిన్నా కానీ ఇందులో ఆనియన్స్ అన్నీ వేస్తాం కాబట్టి మామూలుగా తిన్నా బాగానే ఉంటుందండి. కాకపోతే కొంతమందికి లంచ్లో కానీ వీటిల్లోకి ఏదైనా నంచుకోవడానికి ఉంటేనే తింటారనమాట. నైట్ కానీ ఎప్పుడైనా కానీ మా హస్బెండ్ వాళ్ళకి అది అలవాటు అనమాట. నేనేంటంటే ఏదైనా ఒక కర్రీ పచ్చడి అయినా కానీ లేదంటే కూర అయినా కానీ ఒకటి ఉంటే చాలు, అన్ని రకాలు కూడా నేను టేస్ట్ చేయలేను. నేను చేసేది పెరుగు పులుసు కాబట్టి కొంచెం ఆనియన్స్ ఎక్స్ట్రాగా ఉంటేనే బాగుంటుందండి. మరీ ఎక్స్ట్రా అయినా బాగోదనుకోండి, ఎందుకంటే నంచుకొని తినడానికి అదే సరిపోద్ది అనమాట. ఆనియన్స్ ఉండటం వల్ల కొన్ని పచ్చిగా డైరెక్ట్ వేసేస్తాము, కొన్ని అయితే నార్మల్గా తాలింపు పెట్టి అయితే వేస్తాను. సో అందుకని కొంచెం ఎక్స్ట్రాగానే కట్ చేస్తున్నాను అనమాట. కాకపోతే మరీ ఎక్కువ ఏమో అనిపించింది. మళ్ళీ నేను ఈ మధ్య అంతా చేయలేదు, చాలా రోజులు అయిపోయింది, దగ్గర దగ్గర ఒక ఐదారు నెలలు అయిపోయింది అనుకుంటా పెరుగు పులుసు చేసి. నాకు రెసిపీస్ విషయంలో కూడా గుర్తుండదండి, ఏదో ఆ టైంకి అది గుర్తొస్తే అది చేసేస్తూ ఉంటానన్నమాట. సో చాలా రోజులు అయిపోయింది ఇంకా చేసి. గోంగూర పచ్చళ్ళు, ఈ మధ్య గోంగూర పుల్లగూర అని చెప్పేసి ఇలాంటివి చేస్తూ ఉన్నానే తప్ప ఈ రెసిపీని మర్చిపోయా. ఈ రోజు ఏంటంటే ఫ్రిడ్జ్ తీయగానే పెరుగు ప్యాకెట్స్ ఎక్కువ ఉన్నాయి, అంటే ఒక టూ ప్యాకెట్స్ ఉన్నాయన్నమాట. ఎందుకు ఇన్ని తెచ్చిపెట్టావు అంటే తెచ్చాను నాకు చూసుకోలేదు అన్నారనమాట సురేష్ గారు. సరే ఇంకా వెంటనే పెరుగు ఎక్కువ ఉంటే మనకు గుర్తొచ్చేది ఏంటి, పెరుగు పులుసు కదా, అందుకని చెప్పేసి పెరుగు పులుసు చేసేస్తున్నా. కొంచెం ప్రాసెస్ కూడా ఈజీగా ఉంటుంది అని చెప్పేసి అన్నీ తరిగి పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా తర్వాత అయితే తాలింపు వేసేసుకుంటున్నా. పెరుగును మనము ఉడికించామనుకోండి విరిగిపోతుంది కదా, సో దానివల్ల పెరుగునైతే మనం ఉడికించడానికి అండ్ వేడి చేయడానికి లేదు. తాలింపులోనే కొంచెం వేడిగా ఉన్నప్పుడు పెరుగు అయితే వేసేసుకొని మూత పెట్టేసుకొని కొంచెంసేపు కనుక మనం పక్కన పెట్టుకున్నాము అంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇంక ఇందులో వచ్చేసి ఆవాలు జీలకర్ర మాత్రమే వేసానండి, ఇంకేం వేయలేదు. మినపప్పులు అలాంటివి కూడా కొంతమంది వేస్తారేమో, నేనైతే వేయలేదు. ఆనియన్స్ వేసేసుకుని, ఆనియన్స్ కూడా మనకి ఎక్కువగా మగ్గాల్సిన అవసరం లేదనమాట, ఒక సెవెంటీ పర్సెంట్ అలాగా కుక్ అయితే సరిపోతుంది. దాని తర్వాత ఇందులోనే ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను కారం కూడా ఏం యాడ్ చేయలేదు.
ఒక రెండు పచ్చి
పచ్చిమిర్చి అలాగే ఒక రెండు ఎండుమిర్చి వేసాను కాబట్టి కొంతసేపు మనము మూత పెట్టేసామనుకోండి అయిపోయిన తర్వాత, సో అవే మనకి ఆ స్పైస్ అనేది సరిపోద్ది అనమాట. అందుకని చెప్పేసి నేను స్పెషల్గా అంటే పర్టికులర్గా మళ్ళీ ఎండుకారం అలా అయితే వేయలేదు, మళ్ళీ టేస్ట్ మారిపోతుందని. కొంచెం కొత్తిమీర అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. కొంతమంది కరివేపాకు కొత్తిమీర అనేది ఎక్కువ ఎక్కువ వేసేస్తూ ఉంటారండి. నాకెందుకో కొత్తిమీర ఫ్లేవర్ అనేది అంత మంచిగా నచ్చదు. కరివేపాకు అయితే బాగుంటుంది కానీ కొత్తిమీర ఇంకా వేసామంటే వేసాము అనేలాగా వేస్తూ ఉంటా కొన్ని కర్రీస్లో ఇలాంటి వాటిల్లో. అండ్ కొన్నింట్లో ఏంటంటే చికెన్ నాన్ వెజ్ కర్రీస్లో అలాంటి వాటికి కంపల్సరీ కదా. నార్మల్గా అయితే నేను పప్పుచారులు అలా వేటిలో పడితే వాటిల్లో అయితే కొత్తిమీర వాడను, నాకు నచ్చదు ఆ ఫ్లేవర్ అంతగా. తర్వాత అయితే ఇంక మనం ఉప్పు అవన్నీ చెక్ చేసేసుకొని ఏదైతే మనము పులుసు చేసి పెట్టుకున్నామో ఆ తాలింపులో వేసేసేయడమేనండి. ఇంక ఉడికించాల్సిన అవసరం లేదు, వెంటనే ఆపాలి. ఉడికించామనుకోండి పెరుగు విరిగిపోతుంది అనమాట వేడికి. సో ఇలా ఒక్కసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకుంటే సరిపోతుంది. ఇది ఒక డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుందండి మనకి, ఆ వేడిదనం కొంచెం ఉంటుంది కదా, సో దానివల్ల కొంతసేపటికి బాగా మగ్గిపోయి టే టేస్ట్ అయితే ఒక డిఫరెంట్గా అనిపిస్తుంది నిజంగా. ఎంతమందికి తెలుసు ఈ రెసిపీ అనేది కామెంట్ చేయండి. ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి. కొంచెం ఏదన్నా మనం హడావిడిగా ఉన్నప్పుడు, తొందరగా మనకి వంట అయిపోవాలి అనుకున్నప్పుడు చాలా బాగుంటుంది. కొంచెం ఎక్కువగానే చేశాను అని చెప్పాను కదా, కొంచెం ఎక్కువగా కలుపుకొని తింటారు, రసంలాగా తింటారనమాట. అంటే ఎక్కువ ఎక్కువ తింటారు, అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువగానే ప్రిపేర్ చేస్తా. ఒకవేళ మిగిలిందనుకోండి ఈవినింగ్కైనా ఉంటుంది, పడేసేది ఏం లేదు కదా అని చెప్పి ఇంకా మూత అయితే పక్కన పెట్టేసి ఇంకా రైస్ కూడా రెడీ అయిపోతుంది. తర్వాత అయితే ఇంకా మిషన్ దగ్గరికి అయితే వచ్చేసానండి. మిషన్ దగ్గర అయితే బ్లౌజెస్ పెట్టున్నాను, అది బాబిన్ అది అయిపోతే ఇంకా దాన్ని అయితే సెట్ చేస్తున్నాను అనమాట. సో ఇలాంటి అప్పులు కూర్చొని లేవాలి అంటే మామూలుగా ఉండదు. అప్పటికి ఒక మిషనేనండి, రెండు మిషన్స్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే దీనికి పెట్టామనుకోండి, అటు వెళ్ళి సోఫాలో కూర్చోగానే ఇంకొక మిషన్కి అయితే థ్రెడ్ తెగిపోవడమో, లేదంటే బాబిన్ అయిపోవడమో, లేదంటే నీడిలు ఇరిగిపోవడమో ఇలా జరుగుతూ ఉంటుంది అనమాట. అరే బాబు అనిపిస్తుంది. అలాంటప్పుడు ఒక మిషనే ఎక్కువ వర్క్ చేయగలమేమో అనిపిస్తుంది. రెండు మిషన్స్తో డబల్ డబల్ అయిపోతుంది కష్టం అనేది కూడాని. సో ఇంకా స్టార్ట్ చేసేసాను. ఈరోజు ఇంకా మిషన్ స్టార్ట్ చేయలేదని చెప్పాను కదా, నాకు కొంచెం పని ఉంది. ఆ మిషన్స్ అవి పెట్టేసిన తర్వాత మళ్ళీ వీడియో టైం అయిపోతుంది కదండి, వీడియో ఎడిటింగ్ చేద్దామని చెప్పేసి అయితే వెళ్ళాను. సో ఇంకా మళ్ళీ సురేష్ గారు ఇంకా క్యారేజ్ ఇచ్చి వచ్చిన తర్వాత ఒకేసారి బ్లౌజెస్ పెడదాంలే అని చెప్పేసి చెక్ చేసుకొని, నాకు ఐడియా లేదు
ఐడియా లేదు అంటే పెళ్ళిళ్ళ సీజన్ కదండి, ఎవరికి ముందు ఇవ్వాలి, ఎవరికి ఏ డేట్లో ఉంది, ఇదంతా కూడా ఆలోచించి చెక్ చేసుకొని ఏ వర్క్ సెలెక్ట్ చేసుకున్నారు, ఇదంతా కొంచెం ప్రాసెస్ ఉంటుంది కదా. ఉదయం నుంచి ఇంకేంటంటే లేదు.
ఆ టైం.
సరే పూజ అంతా అయిపోయిన తర్వాత లంచ్ ప్రిపేర్ అయిన తర్వాత సురేష్ గారు క్యారేజ్ ఇచ్చిన తర్వాత మెల్లగా అన్నీ చేసేసుకొని దాని తర్వాత నాలుగైదు గంటలకైతే ఇంకా లేచి బయటికి వెళ్దామని చెప్పేసి అయితే వెళ్తున్నానండి. ఈరోజు టైం వచ్చేసి కరెక్ట్గా ఐదు అవుతుందనమాట. పిల్లలైతే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళారు, వచ్చేటప్పుడు అయితే మేము తీసుకొస్తాము. ఈరోజు ఏంటంటే డీమార్ట్ వరకు వెళ్తున్నాము. అండ్ మధ్యలో కూడా కొన్ని కొన్ని పనులు ఉన్నాయండి, వాటిని చూసుకొని అయితే వెళ్తున్నాము. నేనైతే ఇంకా సాయంత్రం నాలుగు గంటలకు లేచేసి తలస్నానం చేశాను. ఎందుకంటే ఆఫ్టర్నూన్ కొంచెంసేపు పడుకుందామని ట్రై చేశానండి. నాకేంటంటే ఏసీ పెట్టుకుంటే సెట్ అవ్వదు, అంటే నాకు ఏసీ పడదు, ఇంకా అలాగే పడుకుంటా అనమాట. ప్రజెంట్ ఏంటంటే వర్షం పడిన రోజులు బాగానే ఉంది, మళ్ళీ ఒక రెండు మూడు రోజుల నుంచి ఎలా ఉందంటే వాతావరణం విపరీతమైన ఎండలు, ఎండ కంటే కూడాని ఎక్కువగా ఉడకపోస్తుంది అనమాట మా సైడ్, ఎందుకో తెలియదు. సో దానివల్ల పడుకోగానే తల మొత్తం కూడా చెమటతో తడిచిపోయింది. ఇంకా సరే అని చెప్పేసి వెళ్ళి వెంటనే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా సాయంత్రం అయితే రెడీ అవుతున్నాను. ఈ ఫ్రాక్ వచ్చేసి నేను అమెజాన్లో తీసుకున్నానండి. కాస్ట్ వచ్చేసి తొమ్మిది వందల దాకా పడింది. మల్మల్ కాటన్ సంథింగ్ ఏదో అంటారు కదా, ప్రజెంట్ ఈ ఫ్రాక్స్ బాగా ట్రెండ్ అవుతున్నాయి. సో అదైతే వేసుకున్నాను అనమాట. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను కానీ సెట్ అవ్వలేదు. సో తర్వాత అయితే ఈరోజు వేసేసుకున్నాను అనమాట, ఎలాగో బయటకు వెళ్తున్నాను కదా అని చెప్పేసి. కొంతమంది అంటూ ఉంటారండి, కొంచెం మోడర్న్గా ఉండొచ్చు కదా, ఎందుకు మరీ మొరటుగా తయారవుతున్నావు అని చెప్పేసి అంటూ ఉంటారు. మీరే కాదండి, మా సిస్టర్ ఉన్నారనమాట.
తను అమెరికాలో ఉంటారు, ఎన్ఆర్ఐ. ప్రతిరోజు మన వీడియో చూసి సో నాకంటూ ఒక టైం ఇచ్చి ఒక పది నిమిషాలు నాతో మాట్లాడతారనమాట. వీలున్నప్పుడు అంతా కూడాని ప్రతిరోజు చూస్తారండి. అండ్ ప్రతిరోజు మెసేజెస్ చేయకపోయినా వారంలో ఒకటి రెండు సార్లు అయినా కానీ నా వీడియోలో ఏదైనా మిస్టేక్స్ కనిపించాయనుకోండి, నేను ఏదైనా మాట్లాడాను అనుకోండి, వెంటనే మెసేజ్ పెట్టేస్తారనమాట, వాయిస్ మెసేజ్. అది కూడా నేను రీసెంట్గా నేను ఇంకా శారీస్ కట్టుకోవాలనుకుంటున్నా, నేను ఇలా నిండుగా ఉండాలి అనుకుంటున్నా, ముప్పై ఏళ్ళు వచ్చేసాయి అది ఇది అంటూ ఉండేసరికి సో తను అన్నారనమాట, ఏ నువ్వు పెద్ద ముసలిదానివి అయిపోయావా, ఈ ఏజ్కే అలా అంటావేంటి, మంచిగా మోడర్న్గా ఉండు, అలా ఉండు ఇలా ఉండు అని చెప్పేసి మాట్లాడతారు. నీకు నచ్చినట్లుండు, మళ్ళీ మళ్ళీ ట్రై చేయలేవు కదా, ఇంకొంచెం ఏజ్ వచ్చింది, ఎలాగో సన్నగా ఉన్నావు, ఏ డ్రెస్ వేసినా ఎలా ఉన్నా కానీ నీకు సెట్ అవుతుంది, సో మంచిగా ఇలాంటి ఫ్రాక్స్ వచ్చాయి అలాంటివి ట్రై చేయని చెప్పేసి తను వేసుకొని నాకు కొన్ని ఫొటోస్, వాళ్ళ హౌస్ గురించి చాలా విషయాలు షేర్ చేసుకుంటారండి.
నాకు ఎప్పుడైనా బాగాలేక
లేకపోయినా ఏదైనా వీడియో పెట్టకపోయినా, ఒకవేళ వీడియో పెట్టిన తర్వాత వీడియోలో ఏదన్నా చెప్పాలి అనుకున్నా అంటే మనకి నాకు తెలియదు కదండి, మన మన సిస్టరు మన వాళ్ళు ఎలాగైతే గైడెన్స్ ఇస్తూ ఉంటారు, ఈవెన్ మీరు కూడాను నాలో ఉన్న తప్పొప్పుల్ని సరిచేశారు అన్నీ కూడాని.
పేరెంట్స్
అలాగా వీడియో మొత్తం చూసి ఆ వీడియోలో ఏమేమి మిస్టేక్స్ ఉన్నాయి ఏంటి అనేది నాకు షేర్ చేస్తారు. అండ్ వాళ్ళ ఇంటి గురించి, అమెరికా గురించి కొన్ని కొన్ని విషయాలు చెప్పడము, అండ్ నా కష్ట సుఖాలు తెలుసుకోవడము, నా బర్త్డే, సురేష్ గారి బర్త్డే, రుత్విక్ బర్త్డే, లౌక్య బర్త్డే అందరివి గుర్తుంటాయండి. వెంటనే విష్ చేస్తారు, ఎంత అభిమానిస్తారో కదా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి నేను కొంచెం బిజీగా ఉండి హెల్త్ ఏదైనా బాగాలేనప్పుడు ఫోన్లు అవి చెక్ చేయనప్పుడు ఒక్కొక్కసారి పది రోజులు పదిహేను రోజులు కూడా రిప్లైస్ ఇవ్వనండి.
నాకేమో పొగరెక్కువ.
ఏదో కాదండి, నా సిచ్యువేషన్స్కి నాకు అది గుర్తుండదు. ఫోన్లో వెళ్ళాను అనుకోండి ఒక పది ఇరవై మెసేజెస్ ఉంటాయి కదా బిజినెస్కి సంబంధించి. సో అలాగా ఆ టైంలో ఏమనిపిస్తుంది అంటే ఒకటి ఒకరికి రిప్లై ఇచ్చి ఇంకొక పని మీదకి వెళ్ళిపోతాను. అట్లాగా బిజీగా ఉండటం వల్ల కొంతమంది నన్ను అపార్థం కూడా చేసుకుంటారనమాట, రిప్లైస్ ఇవ్వదు, ఫోన్లు ఎత్తదు, మాట్లాడదు అని చెప్పేసి. బట్ నా సిచ్యువేషన్ ఏంటంటే ఇలా జరుగుతుంది, మతిమరుపు అనేది చాలా ఎక్కువ ఉంటుందన్నమాట, ఇన్ని పనులు గుర్తుపెట్టుకొని చేయడం అనేది. బట్ అలాంటి సిచ్యువేషన్లో కూడా ఈ రెండేళ్ళ నుంచి ఎప్పుడు కూడా నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకోరండి. ఎంత మంచిగా నాకు తెలుసు నువ్వు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నావో, నీ ఏజ్కి నువ్వు ఎంత చేస్తున్నావు అని చెప్పేసి తనకి తాను అంటే తనను కూడా కొన్ని కొన్నిసార్లు నీ ఏజ్లో నేను ఏం చేయలేకపోయాను అని చెప్పేసి అస్సలు ఒప్పుకోరండి. అసలు మీలాగా ఉండాలంటే గ్రేట్ అక్క అని మాట్లాడతాను కదా, కొంచెమైనా పొగరదు ఉంటే దేవుడు ఒప్పుకుంటాడా, దేవుడు వెంటనే దించేస్తాడు అని చెప్పేసి మన దేవుళ్ళని కానీ మన సాంప్రదాయాల్ని కానీ అన్నీ చెప్తారనమాట మా గురించి. సో అంత మంచి రిలేషన్స్ ఈ రోజుల్లో ఉండటం అనేది గ్రేట్ అండి. సో నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. అండ్ తనకి నేను బ్లౌజెస్ ఇవన్నీ కూడా వర్క్ వేసి యూఎస్కి కూడా పంపించే ఒక టూ బ్లౌజెస్ అయితే. బట్ ఎప్పుడు కూడా మే నేను మీతో షేర్ చేసుకోవాలి. నా మెంటాలిటీ ఏంటంటే ఏదో గొప్పలు చెప్పుకోవాలి, గొప్పలు చూపించుకోవాలి అనేలాగా కాదండి. కాకపోతే మన సందర్భం వచ్చినప్పుడు చెప్పాలి అనుకుంటే చెప్తానే తప్ప ఆ రోజుకి ఆ రోజు నేను ఇది చేసేస్తున్నా అది చేసేస్తున్నా అని చెప్పుకునే రకం అయితే కాదు.
ఈ రోజు ఏంటంటే సందర్భానికి వచ్చింది అండ్ షేర్ చేసుకోవాలనిపించింది. సో తనకు కూడా తెలియదు చెప్తున్నాను, అందుకని పేరు అవేం చెప్పలేదులేండి. తన ఎన్ఆర్ఐ అనమాట. అంత బిజీలో కూడా నా గురించి నా వీడియోస్ చూసి ఏముంది చెప్పండి, అంత అభిమానంగా నన్ను పలకరించు పలకరిస్తున్నారు అంటే అసలు ఏం చేసుకొని అలాంటి వాళ్ళ రుణం తీర్చుకోగలం. సో చిన్న చిన్న విషయాలకే ఫీల్ అయిపోయి హట్ అయి హట్ అయిపోయి నువ్వు ఇది నేను ఇది అనే మాట్లాడుకునే రోజుల్లో ఏ స్వార్థం లేకుండా నా నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయకుండా ఒక మంచి సలహా ఇస్తూ నన్ను ఇంత అభిమానంగా అభిమానిస్తున్న మీలో చాలామందికి thank you so much అండి. ఏం చేసినా కానీ నేను మీ రుణం ఈ జన్మకి తీర్చుకోలేను. Thank you so much మీలాంటి వాళ్ళు నా లైఫ్లో ఉన్నందుకు. లైఫ్ లాంగ్ నేను మర్చిపోలేను, యూట్యూబ్లో ఉన్నా లేకపోయినా. తర్వాత అయితే ఇంకా స్టార్ట్ అయిపోయామండి. డ్రెస్ ఎలా ఉంది అంటే ఇక్కడ ఒక సిచ్యువేషన్ జరిగిందనమాట. డ్రెస్ వేసుకున్నాం కదండి, నేను వేసుకున్నా కదా, ఫ్రాక్ అండి ఇది. సురేష్ గారేమో చున్నీ వేసుకో చున్నీ వేసుకొని ఆ రోడ్డు మీద గొడవ అనమాట. ఇది ఫ్రాక్, చున్నీ వేసుకోకూడదు అంటే తనకు అలా ఇష్టం ఉండదు. కొన్ని కొన్నిసార్లు సురేష్ గారు అస్సలు వినరండి. కొంచెం సూట్ అవ్వదు అన్నా కానీ వేసుకోమంటారండి.
దానికి అది
ఇప్పుడు జీన్స్ వేసుకుని జీన్స్ మీద చున్నీ వేసుకుంటే ఎంత వికారంగా చూస్తారు. ఇది కూడా ఒక ఫ్రాక్ టైప్, దానికి చున్నీ వేసుకొని గోల పెడతారండి. వినలేదని కోపడ్డారనమాట. ఇంకొకసారి అలా చేసామంటే బయటికి కూడా తీసుకెళ్ళను. కొంచెం కొన్ని కొన్నిసార్లు భలే మూర్ఖంగా ప్రవర్తిస్తారు సురేష్ గారు. సో ఇంకా తర్వాత ఇక్కడ పోలీస్ ఆఫీస్ అంటండి ఇది. ఇక్కడికి వచ్చాము. ఇక్కడ మనకి ఒక కస్టమర్ ఉన్నారనమాట. తను శారీస్ అవి ఇస్తానంటే తన దగ్గర పికప్ చేసుకుందామని అయితే వచ్చాను. త్రీ ఫోర్ డేస్ నుంచి ట్రై చేస్తున్నాం కానీ కుదరట్లేదు. ఇంకా అక్కడ సురేష్ గారు ఉన్నారనమాట. వీడియో తీకు పోలీస్ స్టేషన్ అది, వాళ్ళు మళ్ళీ వచ్చారంటే ఇబ్బంది అయిపోద్ది అని చెప్పేసరికి జస్ట్ ఆ క్లిప్ అలా షూట్ చేసి స్టాప్ చేసేసాను. ఇంకా తన దగ్గర శారీస్ అయితే రిసీవ్ చేసేసుకొని ఇంకా మేమైతే డీమార్ట్ వరకు వెళ్తున్నాము సామాన్లు అవి తీసుకోవడానికి. దగ్గర దగ్గర సంవత్సరం అయిపోయిందండి మేము డీమార్ట్కి వెళ్ళి, అస్సలు వెళ్ళలేదు. ఈ మధ్య అంతా బయటే తీసుకుంటూ ఉన్నామన్నమాట. ఈ రోజు ఏంటంటే పిల్లలకి స్కూల్స్ అవి స్టార్ట్ అయ్యాయి కదా, లంచ్ బాక్సెస్ అలాంటివి డీమార్ట్లో బాగుంటుంది కలెక్షన్. అలాగే కొన్ని కొన్ని తీసుకుందాము అని చెప్పేసి అయితే వెళ్తున్నాను అనమాట.
ప్లాస్టిక్
ప్లాస్టిక్ సామాన్లు అలాంటివి అయితే డీమార్ట్లో చాలా బాగుంటాయి కదండి. క్లాతింగ్ అలాంటివి ఏం పర్చేస్ చేయను నేను. డీమార్ట్లో తీసుకునేది ఏంటి అంటే కొంచెం డ్రై ఫ్రూట్స్ కానీ నార్మల్ షాంపూస్, బ్రషెస్ ఇలాంటివి కొంచెం డిస్కౌంట్స్ అవి ఉంటాయి. బట్ డీమార్ట్లో చాలా మోసం జరుగుతుందండి ఏమో అనుకున్నాను, కానీ ఈసారి వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్స్ కొంతమంది చెప్తే నమ్మలేదు నేను. కాకపోతే ఈరోజు వెళ్ళినప్పుడు చూశాను, ఎక్స్పైరీ డేట్స్ అనేవి చాలా దగ్గరగా ఉండేవి. అండ్ పప్పులు ఉప్పులు కూడా అంత ఫ్రెష్గా లేవండి. సో నేను అక్కడ కొన్ని చూసి మళ్ళీ నార్మల్గా మాకు నార్మల్గా స్టోన్ హౌస్ పేటలో చాలా బాగా దొరుకుతాయి అనమాట. మన ఇంటికి కూడా కొంచెం దగ్గర ఒక అర్ధగంట అర్ధగంట కూడా పట్టదు, ఒక ఇరవై నిమిషాలు వెళ్ళిపోవచ్చు. సో సురేష్ గారు ఎలాగో డైలీ వెళ్తూ ఉంటారు కాబట్టి సో తనకైతే చెప్పి తీసుకురమ్మని అనమాట. డీమార్ట్లో తెచ్చిన వాటికి అండ్ బయట తెచ్చిన వాటికి ఎంత తేడా ఉందో తెలుసా. అందుకని ఏదైనా నార్మల్గా ప్లాస్టిక్ సామాన్లు కానీ గిన్నెలు కడాయిలు ఇలాంటివి బాగుంటాయి కానీ సో food ఐటమ్స్ ఇలాంటివి అయితే బయట తీసుకోవడానికే ట్రై చేయండి. తర్వాత అయితే ఇంక నేనైతే వచ్చేసానండి డీమార్ట్లో సామాన్లన్నీ తీసేసుకొని.
ఇంకా ఇంటికి వెళ్ళేటప్పుడు టిఫిన్ తీసుకుందామని అయితే వెళ్తున్నాం అనమాట. అప్పటికే టైం అయితే తొమ్మిదిన్నర అయిపోయింది. ఈ టైంలో చల్లగా అన్నం ఏం తిందాంలే వేడివేడిగా.
ఇంకేంది
ఇక్కడ కొత్తగా టిఫిన్ సెంటర్ పెట్టారనమాట, చిల్డ్రన్స్ పార్క్ రోడ్ ఇది. సో బైపాస్ సిటీ వెళ్తే మేము మా ఇంటికి వెళ్ళిపోవచ్చు. సో అందుకని చెప్పేసి ఇంకా టిఫిన్ తీసుకుంటున్నాం అనమాట. కొత్తగా పెట్టే పొడి దోశ, కారం దోశ అవి టేస్ట్ చాలా బాగుంటాయి అంటండి.
ఇక్కడ ఇడ్లీ.
సరే ట్రై చేద్దాము అని చెప్పేసి అయితే ఇంకా సురేష్ గారు అయితే అక్కడ ఆపారనమాట. చాలా బాగుంది టేస్ట్ వైజ్ అయితే, బట్ చట్నీస్ కొంచెమే ఇచ్చారు. ఇంకా నేనైతే అవి తీసుకొని కొంతసేపు అయితే బయట నిలబడుకున్నాను అనమాట. సో బాగా హెడేక్ వస్తుంది, ఈవినింగ్ కూడా కాఫీ టీ ఏం తాగకుండా బయటకు వచ్చాను. ఇంకా అక్కడ కూడా టీ అవి ఉన్నాయి, చూడగానే తాగాలనిపించింది. కానీ ఇంకా టిఫిన్ తీసుకుంటున్నా కదా ఎందుకులే, ఈ మధ్య కొంచెం నేను టీ కాఫీ వీటిని కొంచెం అవాయిడ్ చేయాలి, కంట్రోల్డ్గా ఉండాలి అనుకుంటున్నాను. సో తర్వాత అయితే ఇంటికి వచ్చేసామండి. ఇంకా టిఫిన్ తినేసిన తర్వాత డీమార్ట్లో అయితే కొన్ని కప్స్ తీసుకున్నా. మీ అందరికీ తెలిసిందే నాకు కప్స్ అంటే చాలా ఇష్టం అని. అక్కడ చూడగానే వెళ్ళినప్పుడల్లా ఒక రెండు కప్స్ అలా తీసుకొస్తూ ఉంటాను. డీమార్ట్లో స్టీల్ సామాన్ కూడా బాగుంటుందండి తక్కువకి. ఇంకొక రెండు సెరామిక్ కప్స్ డిఫరెంట్గా ఉంటే అవి ఒక రెండు తీసుకున్నాను. డోర్ మ్యాట్స్ ఇవి లేవు, కర్టైన్స్ కూడా లేవు. మెయిన్ కర్టైన్స్ కూడా చూద్దామని వెళ్ళాం కానీ అక్కడ ఎందుకో నాకు నచ్చలేదు. ఇంకా దేవుడికి కావాల్సిన కడ్డీలు ఇలాంటివన్నీ కూడాని అక్కడ కొంచెం డిస్కౌంట్స్ వస్తాయన్నమాట. పిల్లలకి కొన్ని నాప్కిన్స్, సామాన్లు అయితే గ్రాసరీ ఎక్కువేం తీసుకోలే. ఇంకా పూజ రూమ్ అది క్లీన్ చేసుకోవడానికి అని చెప్పేసి వైప్స్ తీసుకున్నాను. చాక్స్ అయితే సెట్ ఒక త్రీ వస్తే ఆ త్రీ త్రీ అయితే తీసుకున్నాం అనమాట. ఉన్నాయి కానీ అవి కొంచెం ముద్దుగా అయిపోయాయంటే సరేలే సెట్ తక్కువకి వస్తుందని చెప్పి తీసుకున్నాము. అలాగే పిల్లలకి వాటర్ బాటిల్స్ ప్రతిసారి కూడా స్టీల్వి తీసుకునే వాళ్ళము. కాకపోతే ఎందుకో ఈసారి ప్లాస్టిక్వి అంటే స్టీల్వి ఎక్కువగా మూతలు అవి తొందరగా పాడైపోతున్నాయి అనమాట. వాటర్ అది లీకేజ్ అవ్వడం అలా జరుగుతుంది. అందుకని ప్లాస్టిక్వే తీసేసుకున్నాను. ప్లాస్టిక్ ఎందుకో వాడకూడదు, నేను కూడా చాలా వరకు అవాయిడ్ చేసేసాను. కాకపోతే ఎందుకో ఈసారి తీసేసుకోవాలి అనిపించి తీసేసుకున్నాను అనమాట. సో తర్వాత ఇవన్నీ బ్రషెస్ ఎక్కువగా ఇవే తీసుకున్నాను, food ఐటమ్స్. ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ అవి కొన్ని తీసుకున్నాను అనమాట. అంతకు మించి అయితే ఇంకేం లేదు. అన్ని సంతూర్ సబ్బులు ఇలాంటివి కొంచెం డిస్కౌంట్స్ ఉంటాయి కాబట్టి. ఇదండి వాళ్ళ బ్లాగ్ అయితే. రేపటి బ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాము. Bye, take care.